Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ వీక్షకులారా, మీ అందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. మీరందరూ బాగుంటారు, ఎందుకంటే దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడై ఉన్నాడు. ఎల్లప్పుడూ దేవుని కృప మనకు తోడై ఉన్నది కనుక ప్రియులారా, ఏదైనా దేవుని వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందామా? మీ పరిశుద్ధ ఆ, గ్రంథంలో నుంచి ప్రియులారా, మనం బైబిల్ ఓపెన్ చేసినట్లయితే కీర్తన రాసిన గ్రంథం తొంభై ఒకటవ కీర్తన పదవ వచన భాగాన్ని చదువుకుందాం. నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఈ వాగ్దానం మన జీవితాలలో, మన కుటుంబ జీవితాలలో నెరవేర్చబడును గాక. ప్రియులారా, నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. మన మన దేవుడు ఉన్నతుడు, గొప్ప దేవుడు, సజీవుడు, మహిమ కార్యాలు చేయగలిగిన దేవుడు. ప్రతిదినం ఏదో ఒక వాగ్దానంతో దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి, ఎన్నో వాగ్దానాలతో కూడిన సందేశాలు ఉన్నాయి. దినాన ప్రియులారా, ఏ తెగులును నీ గుడారమునకు సమీపించకుండా ఉండాలి అంటే, అపాయము నీ యొద్దకు రాకుండా ఉండాలి అంటే నీ చుట్టూ కంచె వేయబడాలి. ఆ కంచె ఎవరు వేస్తారు అంటే మనం నమ్ముకున్న దేవుడు మన చుట్టూ కంచె వేస్తాడు, మన గృహం చుట్టూరు కంచె వేస్తాడు. పరిశుద్ధ లేఖన గ్రంథంలో ప్రియులారా, యోబు గృహం చుట్టూరు, యోబు చుట్టూరు దేవుని కంచె వేయబడింది. ప్రియులారా, ఆ కంచె వేయబడినప్పుడు యోబును అపవాదిగాడు ముట్టలేకపోయాడు, అపవాదిగాడు యోబు యొద్దకు వెళ్ళలేకపోయాడు. కారణం ఏంటంటే ఏ తెగులును సమీపించకుండా తన గుడారము చుట్టూ దేవుడు కంచె వేశాడు. ఈ దినాన ఏ తెగులును నీ గుడారమునకు సమీపించకుండా ఉండాలి అంటే, అపాయము నీ యొద్దకు రాకుండా ఉండాలి అంటే దేవుని ద్వారా కంచె వేయబడాలి. దేవుని ద్వారా నువ్వు కంచె వేయబడాలి అంటే ప్రియులారా, నీ హృదయం అనేది దేవునికి దగ్గరగా ఉండాలి. నీ హృదయం అనేది దేవునికి సమీపంగా ఉండాలి. అప్పుడు దేవుడు నీ గృహానికి కంచె వేస్తాడు. దేవుని కాపుదల నీకు తోడుంటుంది, దేవుని యొక్క కృప నీకు తోడుంటుంది. అపాయము నీ యొద్దకు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఏ అపాయమైనా సరే, అపాయకరమైన పరిస్థితులు ఎన్నైనా నీ జీవితంలోనికి రాలేవు, నీ కుటుంబ పరిస్థితుల్లోనికి రాలేవు. ఎందుకంటే దేవుని కంచె నీ గృహము మీద, నీ నీ మీద ఆ కంచె వేయబడింది కనుక ప్రియులారా, ఆ అపాయకరమైన పరిస్థితులు, ఏ తెగులు కూడా నీ దరిదాపులకు రాకుండా దేవుని కృప నీకు తోడుంటుంది. ప్రియులారా, ఇజ్రాయెల్ ప్రజలు ఆ ఆ మోషే ప్రియులారా, దేవుడు చెప్పాడు మోషేకి, మోషే ఇదిగో తొలి పిల్లవాడు మొదలుకుని అందరూ పిల్లలు, తొలి పిల్లలందరూ చనిపోతారు. అయితే ఎవరి గుమ్మం మీద అయితే రక్తం ప్రోక్షించబడుతుందో ఆ దాటి నేను వెళ్తానని చెప్పాడు. ప్రియులారా, ఆ గుమ్మం మీద ఆ రక్తముతో ఆ యొక్క గుర్తును వేసినప్పుడు ఆ సంహార దూత అనేది గుమ్మము దాటి వెళ్ళింది. ఏదైనా ఈ తెగులు అనేది నీ జీవితంలో నుంచి, నీ కుటుంబములో నుంచి పక్కకు వెళ్ళాలి అంటే ప్రియులారా, యేసు రక్తము ప్రోక్షించబడాలి. రెండు విషయాలు మనం నేర్చుకున్నాం ప్రియులారా. మొదటిగా నీ గృహము చుట్టూరు కంచె వేయబడాలి. యేసు రక్తము నీ గృహం మీద ప్రోక్షించబడాలి. అలా చేయాలి అంటే ప్రియులారా, నీ హృదయము దేవునికి చాలా దగ్గరగా సమీపంగా ఉండాలి. అప్పుడు అపాయము నీ యొద్దకు రాకుండా, ఏ తెగులును నీ గుడారము సమీపించకుండా గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం నువ్వు పొందుకుంటా. మీ సహోదరి సహోదరుడా, నీ హృదయాన్ని లోకానికి అప్పగిస్తున్నావా? నీ హృదయాన్ని ఈ ఈ లోక సంబంధమైన వాటికి అప్పగిస్తున్నావేమో, నీ మనసును వాటి వైపుకు త్రిప్పుతున్నావేమో. ఇదేనా దేవుడు నీ- నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడాలంటే నీ హృదయాన్ని దేవునికి దగ్గరగా మార్చు. నీ హృదయాన్ని లోకం వైపు తీసివేసాయి, దేవుని వైపుకు మార్చుకో. గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదాలు, బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి వాగ్దానాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. ప్రతి కృపను నువ్వు పొందుకోగలుగుతావు. క్ర- ప్రతి ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం నువ్వు పొందుకోగలుగుతావు. కనుక అట్టి ఆశీర్వాదం, అట్టి కృప మనసారా మీరందరూ పొందుకోవాలని ఆశిస్తూ, మీ హృదయాలు ఇంకా దేవునికి దగ్గరగా అవ్వాలని, మీ హృదయాలు ఇంకా దేవునికి సమీపంగా మార్చబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రియులారా, ఈ మాటలు నేను ముగిస్తా ఉన్నాను. కనుక ఈ వాగ్దానం నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో నెరవేర్చబడాలి, కంచె వేయబడాలి, రక్తం ప్రోక్షించబడాలి. ప్రియులారా, అలా చేయాలి అంటే నీ హృదయం దేవునికి దగ్గరగా ఉండాలి. నీ హృదయాన్ని మార్చుకో, దేవుని తట్టు తిరుగు, దేవుని కృప పొందుకుందా. తలలు వంచు, ప్రార్థన చేసుకుందా. ప్రియులారా, నువ్వు ఉన్న చోటునే, నువ్వు వింటున్న చోటునే తలలు వంచి ప్రార్థనలు ఏకీభించు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ప్రియులారా, ప్రార్థించేది మేము, దేవుని కార్యం దేవుడే కార్యం చేస్తాడు. కనుక విశ్వాసంతో నువ్వు ఏ చోటున్నా సరే విశ్వాసం అనేది నీలో ఉంచుకుని నువ్వు తలలో ఉంచి ప్రార్థించు. ప్రతి దినం దేవుడు నీతో మాట్లాడతాడు. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకో. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవాధిపతి, నీకు వందనాలు. ఈ దిన వాగ్దానంగా నైనా అపాయం నీ యొద్దకు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదని వాగ్దానంతో మీరు మాట్లాడారు. ఆ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చబడాలి అంటే కంచె వేయబడాలి అని, రక్తం ప్రోక్షించబడాలని మీరు స్పష్టంగా మాట్లాడారు. నాయన, ఆ కంచె వేయబడాలి, రక్తము మా మీద, మా గృహాల మీద ప్రోక్షించబడాలంటే మా హృదయము నీకు సమీపంగా ఉండాలి, నీకు దగ్గరగా ఉండాలి, నీ మాటకు లోబడాలి, విధేయత కలిగి జీవించాలి. ఆయన వింటున్న వారు, చూస్తున్న వారి హృదయాలు నీకు సమీపంగా అవడానికి సహాయం చేయండి. నాయన, కృపను గ్రహించమని, దీవించమని నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామమున మిక్కిలి వినయంతో బ్రతిమాలి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రతిదినం దేవుని వాగ్దానాన్ని వీక్షించండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక మందికి షేర్ చేయండి. దేవుని కృప, దేవుని ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మీకు తోడై ఉండును గాక.